హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రఫీ. మీరు చూస్తున్నారు ఒక బిల్డింగ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసి 137 గజాలు. ఎదరొచ్చేసి రెండు షట్టర్లు అనేది ఉన్నాయి. సారి చూసుకుందాం లోపల. ఇది వచ్చేసి పడమర ఫేసింగ్ అండి. హౌస్ అనేది ఉత్తరం వైపు తిప్పి ఉంది. ఒకసారి మొత్తం చూసుకోవచ్చు. సేఫ్టీ గ్రిల్స్ అనేది కట్టించారు. వాష్ బేషన్, వాష్ ఏరియా మొత్తం ఒకసారి చూసుకోండి. వచ్చేసి ఇది 137 గజాలు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి బిల్డింగ్స్ ఏమైనా కావాలన్నా నా నెంబర్కి ఫోన్ చేయండి. ఇది వచ్చేసి గుంటూరు అండి, పొన్నూరు రోడ్డు. బెడ్రూమ్స్లో చూడండి, కబోర్డ్స్ కూడా చేసి ఉన్నాయి మొత్తం. సారీ సీలింగ్ చూసుకోవచ్చు. చాలా బాగా చేపించారు బిల్డింగ్ వర్క్ అనేది. ఇది వచ్చేసి సేల్కి ఉంది. ప్రైస్ వచ్చేసి 65 లక్షలు చెప్తున్నారు. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. అలాగే ఎదరపక్క రెండు షటర్స్ ఉన్నాయి, అవి కూడా రెంట్కి ఇచ్చుకోవచ్చు. ఇది వచ్చేసి పొన్నూరు రోడ్లో ఉందండి సైటు. ఒకసారి చూసుకుందాం. మా కబోర్డ్స్ అనేది మొత్తం చాలా బాగుంది. అటాచ్డ్ బాత్రూమ్ ఉంది ఒక బెడ్రూమ్కి. ఒక బెడ్రూమ్కి అనేది అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. అలాగే కిచెన్ చూసుకోవచ్చు. చాలా నీట్గా అనేది మొత్తం చేపించున్నారండి. ఇది వచ్చేసి న్యూ బిల్డింగ్. ప్రస్తుతానికి ఓనర్స్ అయ్యి కట్టుకున్న వాళ్ళే ఉంటున్నారండి. ఇప్పుడైతే సేల్కి తీశారు. ప్రైస్ వచ్చేసి 65 లక్షలు చెప్తున్నారు. చూసి మాట్లాడుకోవచ్చండి. బిల్డింగ్ మొత్తం చాలా బాగా కట్టించారు. ఒకసారి బయట కూడా చూసుకోవచ్చు. బయట అనేది వాష్ బేషన్ ప్లస్ ఒక బాత్రూమ్ అనేది మెట్ల కింద ఉంది. ఒకసారి స్టేర్ కేస్ కూడా చూసుకోవచ్చు. పైకి కూడా మొత్తం సేఫ్టీ గ్రిల్స్ అనేది ఇచ్చారండి చుట్టుపక్కల బిల్డింగ్కి. ఇది వచ్చేసి పొన్నూరు రోడ్లో ఉందండి. చంద్రబాబు కాలనీ పొన్నూరు రోడ్లో ఉంది. ఎవరికైనా నచ్చితే నా నెంబర్కి ఫోన్ చేయండి. చుట్టుపక్కల ఇల్లు అనేది ఉన్నాయి, మున్సిపల్ వాటర్ ఉంది, కరెంటు కలెక్షన్స్ మొత్తం ఉన్నాయి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు నాకు ఫోన్ చేయండి. అలాగే మీరు ఏమైనా స్థలాలు కొనాలన్నా అమ్మాలన్నా నాకు ఫోన్ చేయండి. అమ్మేవాళ్ళు ఎవరైనా ఉన్నా నాకు ఫోన్ చేయండి. నేను అనేది బిల్డింగ్లు ఫోటోలు తీసి వీడియో తీస్తానండి, తీసి అమ్ముతాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. నేను అనేది గుంటూరు మొత్తం డీల్ చేస్తానండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. చూసుకోవచ్చు, బిల్డింగ్ మొత్తం చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. పార్కింగ్ టైల్స్ అనేది సందు మొత్తం వేశారు, ఒకసారి చూసుకోవచ్చు. టోటల్ బిల్డింగ్ అనేది మొత్తం చూసుకున్నారు కండి. ఇది వచ్చేసి రోడ్ అండి, మొత్తం చూసుకున్నారు కండి. ఓకేనండి, బాయ్ అండి. నా.